అది గురజాడంటే. మనకి తెలుగు మీద ఇష్టం, ఇంగ్లీషు మీద మక్కువ కూడా ఆయనే చూపించారు. ఇవాళ నా అదృష్టం ఏమిటంటే పిల్లలు చక్కగా మాట్లాడుతున్నారు, పిల్లల్ని తయారు చేస్తున్నారు. తెలుగుకి గ్రహణం లేదు, సూర్యుడికి గ్రహణం ఉండొచ్చు, గురజాడ సూర్యుడికి గ్రహణం లేదు కాబట్టి తెలుగుకి గ్రహణం రాదు. మేము ధైర్యంగా ఉండొచ్చు. అయినా ప్రార్థనతో ప్రారంభించడం సాంప్రదాయం కాబట్టి గురజాడ పద్యాన్నే ప్రార్థనగా ప్రారంభిస్తూ గురజాడ అప్పారావు గారు మనిషి అని ఒక చిన్న కవిత రాశారు. అది ప్రార్థన. ఈ మొక్క నేననలేదు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్నారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో గాయత్రి మంత్రం ఎంత గొప్పదో ఆధునిక తెలుగు కవితా ప్రపంచంలో మనిషి కవిత అంత గొప్పది అన్నారు. మనిషి చేసిన రాయి రప్పకి మహిమ కలదని సాగి మొక్కుతూ మనుషులంటే రాయి రప్పల కన్నా కనిష్టంగా చూస్తావేలా బేలా అన్నారు. గురజాడ కన్సర్ను మనిషి. ఇది మన అందరినీ ఇక్కడ కలుపుతోంది. ఆయన కన్సర్న్ రెండోది కాదు, ఎప్పుడూ మనిషే. దేవుడు ఎక్కడో దాగేనంటూ కొండ కోనల వెతుకుతావేలా, కన్ను తెరిచిన కానబడడో, మనిషి మాత్రుడు ఎందు లేడో, ఎరిగి కోరినా కరిగి ఇయ్యడో ముక్తి అన్నాడు. మనిషికి నమస్కరించు, మనిషిలో దేవుడు ఉన్నాడు, కరిగి నీకు ముక్తిస్తాడన్నాడు. ఇంత విశ్వాసంగా మనిషిని ప్రొజెక్ట్ చేసినటువంటి కవి గురజాడ. అందుకనే ఒక చిన్న తమాషా చూడండి, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు అంకెలన్నీ కూడుంటే ఎనిమిది వస్తుంది. గురజాడ బర్త్డే నూట అరవై రెండు తొమ్మిది వస్తుంది. కాలం కన్నా ముందున్నవాడు గురజాడ. కవి కాలం కన్నా ముందుంటాడు, కాలంలో మనం నడవడానికి. అది గురజాడ. ఇంగ్లీష్లో కూడా చెప్పుకుంటే బాగుంటుందని గురజాడే అన్నారు కాబట్టి ఆయన నేను గురజాడ అనలేదు, మన కన్వీనర్ గారు కోఆర్డినేటర్ గారు చెప్పినట్టు గురుజాడ అని అన్నాను నేను. గురువు లఘు అని అలాంటి పెద్ద పదాలు ఇప్పుడు మనం మాట్లాడద్దు. గురువు అంటే మనకి ముఖ్యమైనది. Gurajada. G means great, great for all times. ఆయన చిత్రం చూడండి, ఆయన కవిరాజు, రాజకవి. రాజుగారి దగ్గర ఉన్న కవి రాజకవి, కవిరాజు కవుల్లో రాజు. ఆ టీవీ బహుశా ఆనాడు అల్లసాని పెద్దనుకున్నదేమో, ఆధునిక కాలంలో గురజాడుకుంది.
ఇది ఛాయాచిత్రం, టూ డైమెన్షనల్. అక్కడ త్రీ డైమెన్షనల్ పెట్టారు మహానుభావులు ఆయన. మన డైమెన్షన్స్ పెరగాలి, అది గురజాడ ఆశయం. కళ్ళ ముందు కట్టినట్టు నిలబడతాడు. You means universal. ఆయన దేశభక్తి గీతం గురించి చెప్పిన మాట ఇప్పుడే చెప్పారు, తర్వాత చెప్పకూడదు. ఇంతమంది చదివారు, దేశభక్తి గీతంలో దేశం పేరుందా? ఏ దేశం పేరుంది? అన్ని దేశాలకి వర్తించే గేయం అది. అందుకని ఆయన universal. Is rational. R means ఆయన దగ్గర మామూలు మాటలేం కుదరవు, రేషనల్గా ఉంటారు. చాలా ముఖ్యమైనది యునీక్. గురజాడ పేరు తర్వాత ఇంకెవరి పేరైనా చెబితే వెలవెలబోతుంది కాబట్టి ఆయన యునీక్. మ్యాథమెటిక్స్లో సింగిల్టన్ సెట్స్ అని ఉంటాయి. రామానుజం అని పేరు రాసి బ్రాకెట్ పెట్టేస్తే ఇంకక్కడ ఎవరి పేరు రాయడానికి హక్కు లేదు. రామానుజమే, ఒక్క రామానుజమే ప్రపంచానికి రామానుజం, ఆయనే రామానుజం. ఒక్క గురజాడే తెలుగులో పక్కన ఇంకెవరు ఆ జాడలకు వెళ్ళలేరు. అంచేది is unique. J stands for justice. ఇది ఆయన తాపత్రయపడింది, ప్రజలకి న్యాయం జరగాలి. Next A means adaptable. ఏది మనం స్వీకరించగలమో, ఏది మనం ఆచరించగలమో చెప్పినవాడు గురజాడ. డి మీన్స్ డేరింగ్. ఆ సాహసంకి ఎవరు చేయలేరు. రాజాస్థానంలో ఉండి రాజుని విమర్శించినటువంటి ఏకైక కవి గురజాడ. అందరూ రాజుల్ని స్తోత్రం చేస్తే రాజుల్ని నిలదీసినటువంటి వ్యక్తి గురజాడ. ఇది అనితర సాధ్యం. Last A stands for all times. ఇప్పుడు చెప్పాను కదా, ఆయన కాలానికి ముందు ఉంటాడు, కాలంలో మనం ఉంటాం, ఆయన వెనకాల నడుస్తూ ఉంటాం. Great universal rational unique justice adaptable daring all times, that is Gurajada. సరే, మరి ఆయన బర్త్డేకి వచ్చాం కదండి మనం, మనకు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి కదా. ఏవో ప్యాకెట్లు అవి ఇస్తున్నారు, మాకు ఇక్కడ ఇస్తున్నారు. ఇవి కావు, ఆయన రిటర్న్ గిఫ్ట్స్ మనకి ఇచ్చినవి అక్షరాలు. ఆ అక్షరాలు మనం నేర్చుకుంటే మన రిటర్న్ చాలా బాగా జరుగుతుంది, మన యూటర్న్లు బాగా తీసుకుంటాం, మన సమాజంలో టర్నింగ్ పాయింట్ ఎక్కడొచ్చిందో అక్కడ టర్న్ అవుతాం. అంచేత లైఫ్ స్కిల్స్ నాలుగు చెప్పారు విద్యార్థులారా. చాలా ముఖ్యమైనటువంటి విషయం. నేను మిమ్మల్ని విద్యార్థులారా అని ఎందుకంటున్నానంటే ఇక్కడ ఉన్న అందరం విద్యార్థులమే. విద్య అయిపోయిందని ఎవరినైనా చెప్పమనండి ప్రపంచంలో.
లెర్నింగ్ is చెప్పాడు వాడు, takes from womb to tomb అన్నాడు. ఇంగ్లీష్ కవైనా మంచి మాట. మాతృగర్భంలోంచి ప్రారంభించి టూంబ్ దగ్గరికి వెళ్ళే వరకు లెర్నింగ్ టేక్స్ ప్లేస్. అంచేత మనం అందరం విద్యార్థులమే. మీరు విద్యార్థులుగా వయసున్న విద్యార్థులు, మేమేం వయసు ఉడిగిన విద్యార్థులం కాదు. మీతో పోటీ పడి మేము నేర్చుకుంటామని నేను సహజంగా మీ ముందు చెప్తున్నాను. లిజనింగ్ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటారు ఈ నాలుగింటిని. Listening, speaking, reading and writing. ఈ స్కిల్స్ వస్తేనే నీకు ఇంటిగ్రేటెడ్ పర్సనాలిటీ వస్తుంది. First you listen. మనం వినడం మానేసాం. అదేదో సినిమా తీసి సీతయ్య ఎవరి మాట వినడం అన్నాడు, అక్కడి నుంచి వినడం మానేసాం. లిజన్ వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడక కనికల్ల నిజము తెలిసిన మనుజుండే పోడు నీతిపరుడు మహిళ సుమతి అని చిన్నప్పుడు శతకారుడు చెప్పాడు. నువ్వు వినాలి ఫస్ట్. మన విద్యాభ్యాసం అంతా ఇవాళ టెక్స్ట్ బుక్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు భారతదేశంలో శృతం వల్లే విద్యాభ్యాసం జరిగింది, మననం వల్లే విద్యాభ్యాసం జరిగింది. Listen, listen makes a man the man అన్నాడు. చాలా మంచి మాట. A man's one man, the man specific man. Speaking ఇది రావాలి, మాట్లాడడం రావాలి. కమ్యూనికేషన్ స్కిల్ అంటున్నారు కదా ఇప్పుడు. నీ దగ్గర ఏముందో నాకు కావాలి అంటే, నా దగ్గర ఏముందో నీకు ఇవ్వాలంటే మన ఇద్దరి మధ్య స్పీకింగ్ ఉండాలి. Speaking makes a man ready man. సంసిద్ధత. ఇప్పుడు పిల్లలు ఎంత సిద్ధపడి వచ్చి మాట్లాడారండి. సరే, ఈ పై ఈ పరికరాలు భయపెట్టడం పక్కన తీసేయండి, వాళ్ళల్లో ఉన్న preparedness. Speaking makes a man ready man. Most important, reading makes a man wise man. హిరణ్యకశిపుడంటే రాక్షసుడు చెప్పాడు, చదివినవాడు విజ్ఞుడగు, చదవని వాడు అజ్ఞుడగు అన్నాడు. ఇంత గొప్పగా ఏ విద్యావేత్త చెప్పలా. ప్రహ్లాదుడికి గురువు గారి దగ్గరికి పంపిస్తూ చెప్పాడు. Last but not least, writing. Writings make a man exact man. So ప్రియమైన విద్యార్థులారా, చక్కగా వినండి, చక్కగా అనండి, చక్కగా చదవండి, చక్కగా వ్రాయండి. చూచి రాయడం కాదు, క్రియేటివ్ రైటింగ్, సృజనాత్మకత. అందుకనే writing makes a man exact man. ఆయన ఎగ్జాక్ట్ మ్యాన్ రాశాడు కాబట్టి. అంచేత మీలో ఈ నాలుగు కళలు, ఇందాక ఓ మంచి మాట చెప్పారు ఆయన, మీ ఒక పక్కన నెహ్రూ గారు ఉంటే ఓ పక్కన గురజాడ గారు ఉన్నారు. ఇద్దరి మధ్య ఉన్న మీరు ఈ నాలుగు స్కిల్స్ నేర్చుకోవడంలో ముందుకెళ్తే ఆయన మీకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ని ఈ అక్షరాల్లో చక్కగా చదువుకుని ఆనందించండి.
తర్వాత ఇందాకని చెప్పాడు, ఆయన వైతాళికుడు. వైతాళికుడు అంటే మేల్కొల్పేవాడు అని అర్థం. అవేకనింగ్. అప్పటి వరకు మనం నిద్రలో ఉన్నాం. నిద్ర ఏమిటండి, రెండు పూటలు భోజనం చేస్తున్నాం, రాత్రి పడుకుంటాం, పొద్దుట లేస్తుంటాం. ఆ నిద్ర కాదు మనది మొద్దు నిద్ర. ఆ మొద్దు నిద్రలో చాలా ఉన్నాయి మనని మొద్దులు చేసేవి. అవన్నింటినీ పక్కన పెట్టి మనల్ని లేపాడు. ఆయన అక్షరయాత్రికుడు. ఇప్పుడు ట్రావెలర్ అంటే మనం ఏమనుకుంటూ ఉంటామంటే ఏదో ఆ ప్రదేశాలు చూసాం, ఈ ప్రదేశాలు చూసాం అనుకుంటాం. కానీ ఆయన నడుస్తున్నంతసేపు అక్షరాలతో నడిచాడు. ఆరుద్ర అంటాడు, ఎన్ని గజాలు రాశారన్నది వారు ముఖ్యం, ఎన్ని నిజాలు రాశారన్నది ముఖ్యం అన్నాడు. అందుకనే అంత చిన్న వయస్సు, ఆ వయస్సు నెంబర్ దానికేం పెద్ద ప్రాధాన్యత ఇవ్వకండి. రామానుజం ఏ వయసులో వెళ్ళాడు వెళ్ళిపోయాడు, ఎప్పటికీ గణిత శాస్త్రంలో అక్కడే ఉన్నాడు. అంచేత వయస్సు భౌతికమైనది. ఆ వయస్సు అంతా కూడా ఆయన అక్షరాలతో ప్రయాణించాడు. కథ, కవిత, నాటకం, త్రివేణి సంగమం ఆయన జీవితం. మనం త్రివేణి సంగమంలో వెళ్ళి స్నానాలు చేసి నీళ్లు తెచ్చుకుంటాం, మీరేం వెళ్ళక్కర్లేదు. ప్రియమైన విద్యార్థులారా, గురజాడ కథ చదవండి, దిద్దుబాటు మీకు అది సర్దుబాటు. గురజాడ కవిత్వం చదవండి, దేశమును ప్రేమించుమన్నానండి. గురజాడ నాటకం చూడండి, కన్యాశుల్కం. అదే త్రివేణి సంగమం. ఆయన బేస్ ఏమిటి? సమాజ సంస్కరణ. అది ఆయన సాహిత్య బలం. బలం అంటే మైక్ టైసన్ అవ్వక్కర్లేదు. నువ్వు నువ్వు మైక్ ముందు మాట్లాడితే అవతల వాళ్ళకి బలం వస్తే నువ్వే మైక్ టైసన్, లేకపోతే నువ్వు మరో మైక్ టైసన్. అంచేత ప్రభువుల కొలువులో ఉన్న ప్రజల పక్షం వహించిన కవి ఆయన. ఈ పక్షమా ఆ పక్షమా కాదు, ప్రజల పక్షము. ఇక్కడ మీది సాంకేతిక విద్యాలయం కాబట్టి ఒక మంచి మాట చెప్తున్నాను. ఆయన తోక చుక్క అని ఒకటి రాశాడు. ఆ రోజుల్లో తోక చుక్క వస్తే అందరూ అరిష్టం అనుకున్నారు. ఆయన ఎంత పాజిటివ్గా దాన్ని తీసుకున్నాడంటే, నా సంఘ సంస్కరణ పతాక విజయ పతాక తోక చుక్క డెబ్బై ఆరు సంవత్సరాలకి.